టిఎన్ శేషన్ మాజీ చీఫ్ ఎలక్షన్ కమిషనర్ మృతి చెందారు. చరిత్రలో అనేక మంది సివిల్ సర్వెంట్స్ పుడుతుంటారు, పోతుంటారు. కానీ టిఎన్ శేషన్ది విలక్షణమైన వ్యక్తిత్వం, హానెస్ట్ అప్రైట్ ఆఫీసర్. ఈరోజు మోడీ గారు ఆయన గురించి ట్వీట్ చేస్తూ, ఎన్నికలు ఇంత చక్కగా జరుగుతున్నాయంటే, ముఖ్యంగా ప్రజాస్వామ్యం ఇంత బలపడింది, ప్రజలు ప్రజాస్వామ్యంలో భాగస్వాములు అయ్యారంటే టిఎన్ శేషన్ పాత్ర చాలా గొప్పది అని పేర్కొన్నారు. ఇండియాకి పదవ చీఫ్ ఎలక్షన్ కమిషనర్గా టిఎన్ శేషన్ పంతొమ్మిది వందల తొంభై నుంచి పంతొమ్మిది వందల తొంభై ఆరు వరకు పనిచేశారు. ఆ టైంలో ఎన్నికల్లో అనేక రకమైన సంక్ష సంస్కరణలు తీసుకొచ్చారు. ముఖ్యంగా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్, ఎలక్షన్స్కి ముందు వచ్చే మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ సంబంధించి ఆయన చేసిన గట్టి ప్రయత్నం, ఆ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ పూర్తి స్థాయిలో ఫాలో అవటానికి, క్యాండిడేట్స్ చేత ఫాలో చేయించడానికి ఆయన చేసిన ప్రయత్నం చాలా హర్షణీయం. దీంతో పాటు ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్ తీసుకొచ్చింది కూడా ఆయనే. చివరికి అనేక రకాల పొలిటికల్ పార్టీస్కి టిఎన్ శేషన్ ఒక టెర్రర్ ఫ్యాక్టర్ అనమాట. టిఎన్ శేషన్ అంటేనే చాలా భయంతో ఉనికిచ్చేవాళ్ళు, అంత గొప్ప ఆఫీసర్ ఆయన. టిఎన్ శేషన్ సంబంధించి ఆయన తమిళనాడు క్యాడర్ IAS ఆఫీసర్. అది మాత్రమే కాకుండా ఆయన మనకి పద్దెనిమిదవ క్యాబినెట్ సెక్రటరీ, భారతదేశానికి క్యాబినెట్ సెక్రటరీగా కూడా చేశారు సెంట్రల్ గవర్నమెంట్లో. దాంతోపాటు టిఎన్ శేషన్ సంబంధించి ఒక ఫేమస్ కేసు ఉంది, T N Seshan versus Union of India nineteen ninety five. అంటే టిఎన్ శేషన్ దాటికి భయపడి అప్పట్లో ప్రభుత్వం చీఫ్ ఎలక్షన్ కమిషనర్తో పాటు ఇద్దరు ఎలక్షన్ కమిషనర్స్ కూడా పెట్టింది, నిర్ణయాలు ఏకపక్షంగా తీసుకోకుండా ఉండటానికి. దాంతో టిఎన్ శేషన్ కోర్టుకెళ్లారు. ముగ్గురు ఎలక్షన్ కమిషనర్స్లో, అంటే ఒక చీఫ్ ఎలక్షన్ కమిషనర్, ఇద్దరు ఎలక్షన్ కమిషనర్స్లో సిఈసి చెప్పిందే ఫైనల్గా జరగాలి, మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్, ఇతర ఎలక్షన్ కమిషన్స్ ఇచ్చే రికమెండేషన్స్లో, అంటే అభ్యర్థుల గురించి రకరకాల రికమెండేషన్స్ ఎలక్షన్ కమిషన్ ఇచ్చేటప్పుడు సిఈసి ఏ మాట చెప్తే ఆ మాట జరగాలని ఆయన అన్నారు. కానీ కోర్టు చీఫ్ ఎలక్షన్ కమిషనర్తో పాటు ఇద్దరు ఎలక్షన్ కమిషనర్ యొక్క అభిప్రాయాలు కూడా తీసుకోవాలి, దానిలో మెజారిటీ ఒపీనియన్ తీసుకోవాలి, లేదా యునానిమస్ ఏకగ్రీవంగా అందరూ కనుక ఒకే ఒపీనియన్కి వస్తే ఆ ఒపీనియన్ తీసుకోవాలి, కేవలం చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఒపీనియన్ మాత్రమే పరిగణలోకి తీసుకోకూడదని చెప్పి కోర్టు తీర్పిచ్చింది. అంటే ఒక చీఫ్ ఎలక్షన్ కమిషనర్, ఇద్దరు ఎలక్షన్ కమిషనర్స్ ఉన్నప్పుడు అది మెజారిటీ ఒపీనియన్ లేదా యునానిమస్ ఒపీనియన్ ఉండాలి. చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఒక్క వ్యక్తి ఒపీనియన్ సరిపోదు. ఎన్నికల సంఘం ఇచ్చే రకరకాల ఒపీనియన్స్లో, రికమెండేషన్స్లో, గైడెన్స్లో వీటన్నిటిలో అని చెప్పి చెప్పిందనమాట. దాంతోపాటు టిఎన్ శేషన్ మనకి రామన్ మెగసెసే అవార్డు కూడా వచ్చింది ఆయనకి. జనరల్గా ప్రజ ప్రజాసేవ ముఖ్యంగా గవర్నమెంట్ సర్వీస్లో చాలా అరుదుగా వస్తుంది అనమాట. అలాంటిది టిఎన్ శేషన్కి రామన్ మెగసెసే అవార్డు పంతొమ్మిది వందల తొంభై ఆరులో వచ్చింది. టిఎన్ శేషన్ భారత ప్రెసిడెంట్గా కూడా పోటీ చేసి ఓడిపోయారు. కానీ ఆయన లాంటి ఆఫీసర్లు ఈ రోజుల్లో రాబోయే ఐఏఎస్లకు ఐపీఎస్లకు స్ఫూర్తి అనమాట. ఆయన ఆటోబయోగ్రఫీ కూడా రాశారు. టిఎన్ శేషన్ ఆటోబయోగ్రఫీ కూడా చాలా చక్కగా ఉంటుంది అనమాట. సో టిఎన్ శేషన్ గురించి ఖచ్చితంగా అందరూ తెలుసుకోవాలి.